నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తొందరలోనే కేసీఆర్ ని సీఎం చేసుకుందాం అని కేటీఆర్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు రాజకీయంగా పెద్ద దుమారమే చెలరేగుతుంది. అయితే ఈ విషయంపై మనతో చర్చించడానికి మన ముందున్నారు ప్రముఖ సీనియర్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు, welcome to Manam T V.
నమస్తే అమ్మా.
తాజాగా మనం ఇప్పుడైతే వింటున్నాం కేటీఆర్ గారు తొందరలోనే కేసీఆర్ని సీఎంగా చూడబోతున్నాం, చేసుకోబోతున్నాం అని అయితే వ్యాఖ్యానించడం జరిగింది. దీనిపై చర్చ కూడా తీవ్రంగానే జరుగుతుంది. అయితే ఇది ఫస్ట్ టైం కాదు, మనము ఈ కొత్త ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో అప్పటి నుంచి ఇలాంటి వార్తలు చాలా వింటూనే ఉన్నాం. ఎందుకు ఈ విధమైన చర్చ వస్తుంది అసలు? మొన్ననే కదా మన కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఎందుకు ఇంతకనం దీని గురించి చర్చ చేయడం జరుగుతుంది?
సమీక్షల సందర్భంగా కరీంనగర్ సమీక్షలో కేటీఆర్ అన్నటువంటి వ్యాఖ్యలు మీరు అన్నట్టుగా అసలు ఏది ఓడి ఓడిపోయిన దగ్గర నుంచి ఇదే వ్యాఖ్యలు కేటీఆర్ నుంచి మనం చూస్తున్నాం.
చాలాసార్లు విన్నాం.
ఎందుకంటే కేసీఆర్ ఏమో హాస్పిటలైజ్ అయ్యారు, ఆయన అనారోగ్యం. ఇప్పుడు కేటీఆర్ పార్టీ భుజానేసుకున్నాడు. ఆయన కామెంట్స్ ప్రజల్లో ఏ విధమైనటువంటి చర్చకు దారితీస్తోంది అనే విమర్శ ఆయన చేసుకోవాలి. దీనివల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అంటే ఏంటి? అధికారం కోసం మీరు అంగలారుస్తున్నారా? ప్రతిపక్షంలో ఉండలేకపోతున్నారా? ఎన్నాళ్ళైంది మీరు ప్రతిపక్షంలోకి వచ్చి? మీరు ప్రతిపక్షంలోకి వచ్చి మూడు నెలలు కాకుండానే అధికారం కోసం ఇంత రగిలిపోతున్నారా అనే మెసేజీ మీకు ఏ విధంగా మంచి చేస్తుంది? ప్రతిపక్షంగా మీరు చేయాల్సింది ప్రజా పోరాటాలు.
ఓకే,
మళ్ళా మీలో పోరాట యోధులు బయటికి రావాలి. ఎందుకంటే పోరాటమే మీ ఊపిరిగా, మీ మనుగడగా, మీ పుట్టుకగా సాగింది. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టిందే పోరాటం నుంచి కదా.
ఎస్, పోరాటంతో.
ఆ పోరాటం మానేశారు. పదేళ్ళు శుభ్రంగా పండారు. ఏది భాషలో మాట్లాడుకుంటే మీరు పదేళ్ళు అనుభవించిన సుఖాలు, అనుభవించిన అధికారం చాలక ఇప్పటికైనా మేల్కోవాలి కదా, ప్రజల వెనక ఉండాలి. వీళ్ళు ప్రజలకి కష్టంలో అండగా ఉండాలి, అంతే తప్ప మళ్ళా కేసీఆర్ వస్తాడు, సీఎం అవుతాడు, ఈ ప్రభుత్వం ఉండేది ఆరు నెలలే, రేవంత్ రెడ్డి, ఏకనాథ్ షిండే. అంతకుముందు హరీష్ రావుని అనేవాళ్ళు, ఏమని ఏకనాథ్ షిండే అని వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని వీళ్ళు అంటున్నారు. ఎందుకు ఈ షిండే గోల? ఎవరి పార్టీ వాళ్ళు నడుపుకుంటే, ఎవరికి వాళ్ళు ప్రజల్లో ఉంటే చాలు. ప్రజలు కోరుకునేది అది. ఏది అధికారం వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు ఏదో చేస్తామన్నారు, వాళ్ళని చెయ్యనివ్వండి.
ఎస్
ప్రతిపక్షంగా మీరు ప్రతిపక్ష స్థానానికి పరిమితం కండి. మీరు ఇప్పుడు చేయాల్సింది పోస్ట్ మార్టం. ఏంటి, ఎందుకు ఓడిపోయాం, ఓటమికి కారణాలేంటి, మొరాలిటీ బిల్డప్ ముందు ఎక్కడ జరగాలంటే శ్రేణుల్లో మొరాలిటీ పెరగాలి, బీఆర్ఎస్ క్యాడర్లో మొరాలిటీ పెరగాలి, లీడర్స్లో మొరాలిటీ పెరగాలి.
Yes.
ఈయన మాటలు క్యాడర్లో మొరాలిటీ పెంచడం కోసం అంటున్నాడు. ఏంటి, సీఎం కెసిఆర్ అవుతాడు, ఇతను ఉండేది ఆరు నెలలే, రెండేళ్లలో కూలిపోద్ది ప్రభుత్వం, ఇలా అంటుంటే క్యాడర్లో మొరాలిటీ పెరగటం దేవుడికి ఎరుకు.
Yes.
ముందు లీడర్స్లో మొరాలిటీ దెబ్బతింటాను.
Okay.
గెలిచిన ఎమ్మెల్యేలు ఏమనుకుంటారు, ఇదేదో కోలేసేటట్టున్నారు, మా ఎమ్మెల్యే గిరి కూడా పోద్ది, మాకు ఐదేళ్ళన్నా ఈ ఎమ్మెల్యే ఉండనిచ్చేటట్టు లేడు కేటీఆర్ అని చెప్పి వీళ్ళు కూడా సర్దుకుని రేవంత్ వెళ్ళిపోతారు.
Okay. ఓ నెగిటివిటీ పెరిగిపోతుంది అంటారా అయితే?
అంతే కదా, ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఏ ఎమ్మెల్యే కూడా సిద్ధంగా ఉండడు.
ఓకే. ఓకే.
క్యాడర్లో మొరాలిటీ బిల్డప్ సంగతి వదిలేయండి, ముందు లీడర్స్ సంగతి చూసుకోండి. నీ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలకి మీరు కాపలా కాసుకోవాలి. ఆల్రెడీ నలుగురు ఎమ్మెల్యేలు నిన్న మొన్న రేవంత్ రెడ్డితో కలిశారని, వాళ్ళంతా ఒకే సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గం అంతా వాళ్లే మొన్న పూనుకుని కాంగ్రెస్ని గెలిపించారని, అసలు వీళ్ళు వెళ్ళిపోతున్నారని కూడా వచ్చింది. ఏదో ప్రెస్ మీట్ పెట్టి బయటికి ఖండించారు, మేము వెళ్ళటం లేదు, మేము బీఆర్ఎస్తోనే ఉంటాము అన్నా కూడా గతంలో ఇలాంటి ఖండనలు మనం అనేకం చూసాం.
ఎస్. ఎస్.
అనేక మంది ఖండిస్తారు, మళ్ళా మరుసటి రోజు చేరిపోతారు.
రాజకీయాల్లో కామన్ ఇలాంటి.
ఇది కాదు కదా. ఇవాళ ఏంటి, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ సక్సెస్ అయ్యారా లేదా?
ఎస్.
కెసిఆర్ ఆయన ఆయన అనారోగ్యం, ఆయన మరి ఇంకా కోలుకున్న దీంట్లో ఇప్పటికైనా కెసిఆర్ దీనిపైన దృష్టి పెట్టాలి.
Yes.
ఏంటి, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ పనితీరుని మనం రెండుగా చూడాలి. ఒకటి ఫస్ట్ హాఫ్, ఫస్ట్ హాఫ్లో ఏం చేశాడు, జీహెచ్ఎంసీలో పార్టీని నడిపాడు, Success period.
ఎస్.
ఎలా ఒక యాభై కార్పొరేటర్లు గెలిపించాడు, మంచిగా సిటీలో బేస్ పడింది, బాగా మంచి నెట్వర్క్ డెవలప్ చేశాడు, ఆ తెలుగుదేశం వాళ్ళందరినీ తన పార్టీలోకి లాగేసుకున్నారు, బలపడ్డారు. మొన్న కూడా అసెంబ్లీ ఎన్నికల్లో సిటీయే కొమ్ము కాసింది. ఎవరికి? బీఆర్ఎస్కి.
ఎస్, బీఆర్ఎస్ సీట్లన్నీ ఆల్మోస్ట్ హైదరాబాద్.
కాంగ్రెస్ ఇక్కడ వేళ్ళు అనుకోలేకుండా వాళ్ళు చేసిన డెవలప్మెంటు, లేకపోతే ఈ ఫ్లైఓవర్లనో, లేకపోతే ఆ దుర్గం చెరువు వంతెనో, ఆ కంపెనీలు తీసుకొచ్చాడు.
ఎస్. ఎస్. ఎస్.
కొంచెం పరిశ్రమలకి ఇక్కడ రావటానికి జగన్ను తరిమేసిన పరిశ్రమలన్నీ చక్కగా తెచ్చుకుని ఇక్కడ గంపలో వేసుకున్నాడు. మనం చూసాం అమర్ రాజా బ్యాటరీస్ ఇవన్నీ కూడా, జాకీ ఇండస్ట్రీ, ఇలా కేటీఆర్ ఇమేజ్ పెరిగింది.
పెరిగింది.
దానివల్ల సిటీలో పార్టీ బలపడింది. అంటే అర్బన్ ఏరియాలో సక్సెస్.
కానీ రూరల్ ఏరియాలో డ్యామ్ ఫెయిల్యూర్.
ఓ ఓకే.
ఎక్కడ గ్రామీణ తెలంగాణ మొత్తం కాంగ్రెస్ కండగా నిలబడింది, బీఆర్ఎస్ను భూస్థాపితం చేసింది. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది? హరీష్ రావు రూరల్ ఏరియాలో ఉన్నాడు. ఆయన ఇరిగేషన్ మినిస్టర్గా ఆయన కనెక్టివిటీ అంతా కూడా రూరల్ ఏరియా చూసినప్పుడు వీళ్ళిద్దరి పాత్రలు మారాలి.
ఎస్ ఎస్
ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయిందమ్మా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొన్ని తీవ్రమైన చర్యలు తీసుకోవాలి, కొన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు జరగాలి.
అవునవును అవును తీసుకోవాలి.
ప్రజల్లో కనీసం విప్లవాత్మక నిర్ణయం జరిగిందన్న సందేశం అన్నా పంపాలి, యాక్షన్ అన్నా చేయాలి కదా.
ఎస్ ఎస్
ఎలా ప్రజలు ఎలా నిన్ను నమ్ముతారు అంటే ఈ చర్యల వల్ల. మీరిద్దరి రోల్ మార్చుకోండి.
రీబిల్డ్ ఎలా చేయాలనేది చేంజ్ చేసుకొని చూడాలంటారు.
హరీష్ రావు పాత్ర కేటీఆర్ పోషించాలి, కేటీఆర్ పాత్ర హరీష్ పోషించాలి.
ఓకే
అంటే కేటీఆర్ ఇప్పుడు ఇక రూరల్ ఏరియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అర్బన్ ఏరియాలోకి హరీష్ రావు అడుగు పెట్టాలి.
ఓకే
ఇట్లా వీళ్ళ పాత్రలు మార్చుకోవటం ఒకటి. రెండో అంశం ఏంటి, మరో విప్లవాత్మక నిర్ణయం ఏం తీసుకోవాలి? అసలు ఎందుకు బీఆర్ఎస్ దెబ్బతింది?
ఎస్ ఓటమి గల కారణాలు.
మీరు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, దళితుడిని ముఖ్యమంత్రి చేయకుండా మీ నాన్నే పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మరి అది డ్యామేజ్.
ఓకే.
దళితుడిని ముఖ్యమంత్రి చేయలేదు అనే ఒక పెద్ద డ్యామేజీ ఇవాళ బీఆర్ఎస్ని ప్రతిపక్షంలోకి నెట్టినప్పుడు, దళిత సమాజానికి మీరింత దూరం అయినప్పుడు, మీరు దళిత బంద్ ఇచ్చినా కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయనప్పుడు, మీరు దళితులకు మూడు ఎకరాలు ఇస్తామన్న వాగ్దానం కూడా నిలబెట్టుకోనప్పుడు మీరు దళిత సమాజానికి ఎలా దగ్గరవుతారు అని ఆలోచన చేయండి. ఎలా చేస్తారు? వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ రాజీనామా చేయాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఇప్పటికే చేసి ఉండాలి.
ఎస్
ఎందుకంటే ఓడిపోయిన వెంటనే ఓటమికి నేను నైతిక బాధ్యత వహిస్తున్నాను అని గనక కేటీఆర్ రిజిగ్నేషన్ చేసి ఉంటే గౌరవం విపరీతంగా పెరిగేది, ప్రజల్లోకి మంచి సందేశం వెళ్ళేది. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక దళితుణ్ణి గనక చేస్తే, ఓహో దళిత ముఖ్యమంత్రి చేయలేకపోయాం కదా, ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా దళితుడిని చేశాం.
Okay, at least
ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు, ఆయన్నే పెట్టుకోవచ్చు.
okay.
ఆయన గెలిచి వచ్చాడు మొన్న స్టేషన్ గన్పూర్ నుంచి, మొన్న అసెంబ్లీలో కూడా ఆయన మంచి వాయిస్ ఇచ్చాడు. ఆయన అసెంబ్లీలో ధాటిగా మాట్లాడుతుంటేనే రేవంత్ రెడ్డి గారు ఏదో మాట్లాడారు ముఖ్యమంత్రి, ఏంటి ఇక చాలండి ఇప్పటికే మీరు బాగా మోసారు, ఆ పార్టీని బాగా మోసారు, ఆ కుటుంబాన్ని బాగా మోసారు, ఇంకెన్నాళ్ళు మోస్తారు కడియం శ్రీహరి గారు అంటూ ఒక రకంగా బిస్కెట్ వేశాడు.
చాలా
ఏంటి వచ్చేయండి ఇక మా ఏపుకు అన్నట్టు.
కానీ సార్ అది చూసుకుంటే నిజంగా మొన్న బండి సంజయ్ గారు కూడా ఏమన్నారంటే ఐదు వేల కోట్లతో ప్రభుత్వాన్ని కూల్చేసి మళ్ళీ కేసీఆర్ సీఎం అవ్వాలని ప్లాన్ జరుగుతుంది, వెనుక కుట్ర జరుగుతుందని ఆయన కూడా కామెంట్ చేయడం జరిగింది. మరి అంటే నిప్పులేందే పొగరాదన్నట్టు ఏమీ లేకుండానే ఇలాంటి వ్యాఖ్యలు తరచూ వింటున్నామా మనం?
నిప్పు ఉంది కదా,
అంటే ఆ ఉన్నారా అసలు మరి?
నిప్పు ఉంది, నిప్పు లేదే పొగ రాలేదు, నిప్పు ఉంది. ఆ నిప్పు పెట్టింది కేటీఆరే. ఇది అగ్గిపుల్ల గీసింది అక్కడే అనమాట. ఎలా ఆరు నెలల్లో కోలేస్తా అన్నాడు. ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం పడిపోతుంది అంటే నిప్పు పెట్టింది మరి ఆయనే కదా, పొగ వచ్చేస్తుంది కదా.
అంటే ఏ ధైర్యంతో అంటున్నారు? అంటే బీజేపీ కే కెసిఆర్ గారు మొత్తం కలవపోతున్నారా? ఎలాగో ఎంఐఎం ఎలాగో వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి వీళ్ళందరూ కలిసిపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే యోచన ఏమైనా ఉందా?
అలా కూల్చడం తప్పు.
ఓకే,
ప్రజా తీర్పుని కాలరాయకూడదు.
okay
ప్రజలు మీకు వ్యతిరేకమైన తీర్పు ఇచ్చారు, దీన్ని మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, మేము ప్రజా పోరాటాలు చేస్తాం, మళ్ళా మా పార్టీని పునాదుల నుంచి నిర్మించుకుంటాం. ఇలా ఈ ఈ సందేశాలు పంపిస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, వీళ్ళ ఇమేజ్ పెరుగుతుంది.
okay
అంతేగాని మనం ఎంత తేడా, ఇంకొక ఎనిమిది సీట్లు కనుక గెలిచినట్టయితే హంగ్ అసెంబ్లీ వచ్చేది, మనం పద్నాలుగు సీట్లలో స్వల్ప తేడాతో కోల్పోయాం, అటు నుంచి ఒక ఎనిమిది సీట్లు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇటు వస్తే ఏముంది, పడిపోద్ది.
yes yes
ఇలా అంటే ఏమవుద్ది, ఓహో నిజంగానే గుంత తవ్వుతున్నాడు, నిజంగానే వాళ్ళని కోలేయటానికి వీళ్ళు కుట్రలు చేస్తున్నారు అని చిలవలు పలవలుగా వెళ్ళిపోయి అపోహలు రేకెత్తించి బీఆర్ఎస్కి అది నష్టం కలుగుతుంది. ఇవాళ బీఆర్ఎస్ కావాల్సింది, ప్రజలు కోరుకున్నది కెసిఆర్ కుటుంబం నుంచి ఏంటంటే కెసిఆర్ కుటుంబం వెనక్కి వెళ్ళాలి. మీ మీద ముద్ర ఏం పడింది, ఫ్యామిలీ రూల్, కుటుంబ పాలన, పరివార్ పా రూల్ అని చెప్పి మోడీ ఇంటింటికి తిరిగి చెప్పాడు.
yes
అమిత్ షా, నడ్డా పరి బీజేపీ ప్రచారం చేసింది పరివార్ అని చెప్పి.
కానీ ఇప్పుడు వాళ్ళే కలవబోతున్నారు, అందుకే ఇలా జరుగుతుంది అని వార్తలు వస్తున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వంతో కలుస్తుంది అని అయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఎంతవరకు నిజం?
ఎవరు?
అంటే కేంద్ర ప్రభుత్వం కెసిఆర్ గారు కలిసిపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ఆలోచన చేస్తున్నారు అనేసి వార్తలు వస్తున్నాయి. అందుకే కదండి ప్రభుత్వం కూలిపోవాలంటే ఆబ్వియస్గా సపోర్ట్ ఉండాలి కదా వేరే పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేస్ నుంచి. అందులో కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ గెలిచి ఉన్న ఎమ్మెల్యేలు కూడా వీళ్ళ సైడ్ వచ్చే ఆలోచన ఉంది అని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటారా కెసిఆర్ గారు మళ్ళీ సీఎం?
బీజేపీ తనకి లాభం లేకుండా ఏ పని చేయదు.
ఓకే
బీజేపీ ఏమీ బీఆర్ఎస్కి మేలు చేసే పని చేయదు.
okay
ఎందుకంటే బీఆర్ఎస్ పతనమే బీజేపీ బలోపేతం. బీఆర్ఎస్ చచ్చిపోవాలి, అప్పుడే బీజేపీ బతుకుద్ది అనమాట. ఎందుకంటే BRS ప్లేస్లోకి బీజేపీ ఎంటర్ అవుతుంది కాబట్టి ఇద్దరూ కలిసి బీఆర్ఎస్ని చంపేస్తారే తప్ప రెండు జాతీయ పార్టీలు ఒక ప్లాన్ వేసుకుని బీఆర్ఎస్నే ఇక్కడ లేకుండా చేసే ఇది జరుగుతుంది.
yes yes
మనం మొన్న కూడా చూసాం, రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ప్రధాని మోడీని కలిసినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏదో చిట్ చాట్లో కెసిఆర్ పతనమే మన లక్ష్యం కావాలి, కెసిఆర్ అక్కడ కుటుంబ పాలన పోవాలి, వాళ్ళ అవినీతి కుంభకోణాలు వీటన్నిటిపైన విచారణ జరగాలి అంటే కేంద్రము ఈ కుటుంబ అవినీతిపై విచారణ మీదే దృష్టి ఉంది.
okay
మొన్న కూడా కవితకి మళ్ళా ఈడీ నోటీసులు పంపింది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో.
Yes.
ఆమె ఏదో కోర్టు ఆదేశాలు ఉన్నాయని చెప్పి దాన్ని అవాయిడ్ చేశారు. కానీ కేంద్రమేమీ ఆగేటట్టుగా లేదు.
Okay.
Parliament ఎన్నికల తరువాత తీవ్ర పరిణామాలు కొన్ని ఉంటాయి, అటు కేంద్ర పరంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వ పరంగా. కేంద్ర ప్రభుత్వ పరంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ మళ్ళా కవిత చుట్టూ, కేసీఆర్ కుటుంబం చుట్టూ చుట్టుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఈ ఎంక్వైరీలు ఉన్నాయి. కాళేశ్వరం అవినీతి, ధరణి పోర్టల్, ధరణి భూముల సెటిల్మెంట్స్లో అవినీతి, ఇవన్నీ కదిలిస్తున్నారు. ఆ మిషన్ భగీరథ అవినీతి, మిషన్ కాకతీయ అవినీతి, ఇలా కరప్ట్ ఛార్జెస్ నుంచి కేసీఆర్ బయటపడాలి.
Okay.
ఇదన్నీ జరగాలంటే తన పైన ఏ నిందలు అయ్యే పడ్డాయో, దేనివల్ల అయితే బీఆర్ఎస్ ఓడిపోయిందో వాటిని మాఫీ చేసుకోవాలి. కుటుంబ పాలన అనే మచ్చ పోవాలి. వీళ్ళ నలుగు నలుగురు వెనక్కి వెళ్ళాలి. ఎవరు? హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్, వీళ్ళు తెరమరుగై బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం నాయకత్వం కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ని కనుక భుజానేసుకుంటే సామాజిక తెలంగాణ, ఇవాళ తెలంగాణ కోరుకునేది కావాల్సింది అన్ని కులాలతో కూడిన తెలంగాణ, కానీ ఒక కులానికే పరిమితమైన తెలంగాణ కాదు.
Yes.
ఏ సామాజిక తెలంగాణకైతే వీళ్ళు దూరం అయ్యారో ఆ సామాజిక తెలంగాణ నినాదాన్ని ఎత్తుకోవాలి బీఆర్ఎస్.
Yes.
కుల తెలంగాణ అనే ముద్ర కాంగ్రెస్ పైన వేసి వాళ్ళని మిగిలిన కులాలకు దూరం చేసే ఎత్తుగడలు వీళ్ళు వేసుకుంటే బీఆర్ఎస్ ఇక్కడ నిలదొక్కుంటుంది. మళ్ళా బీఆర్ఎస్ రాబోయే ఎన్నికలు టార్గెట్గా పనిచేయాలి. పార్లమెంటు ఎన్నికలు రేపు ముందు, అసలు ముందు ఆ గండం గట్టెక్కాలి. రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో కనుక బీఆర్ఎస్ గౌరవప్రదమైన స్కోర్ చేయలేదనుకో, ఐదారు ఎంపీ సీట్లన్నా గెలవకపోతే, ఒక రెండు మూడు సీట్లకే పరిమితమైతే ఇక బీఆర్ఎస్ని బతకనీరు.
Okay.
BJP సగం ఎత్తుకుపోతుంది, కాంగ్రెస్ మిగతా సగం మింగేస్తుంది.
ఏం జరగబోతుందో, బీఆర్ఎస్ పార్టీ రీబిల్డ్ చేయాలని అయితే మీరు అంటున్నారు పార్టీని. సరే, ఏం జరుగుతుంది అనేది తర్వాత చూద్దాం. Thank you.
నమస్తే.